కోవిడ్ వ్యాక్సిన్ వలన మనం యుక్త వయసులోనే చాలా ఆకస్మిక మరణాలు చూస్తున్నాం. అది గమనించిన sambalanagari అజ్ఞాత మౌన గాయత్రి ఋషి ఎంతో చింతన పడి ప్రతి ఆదివారం ఒక ప్రోగ్రాం పెట్టారు. అదే శరీర తత్వశుద్ధి తీర్థ వితరణ. సాధారణంగా మానవ శరీరం క్షారగుణమై ఉండాలి, అంటే ఆల్కలైన్ అయి ఉండాలి. కానీ మనం తినే తిండి, ఆహారపు అలవాట్లు, ఒత్తిళ్ల వలన ఆల్కలైన్ నుంచి ఎసిడిక్ గా మారిపోయింది. ఈ ఆశ్రమంలో అజ్ఞాతంలో ఉన్న ఋషి ఆయన చేతులతో స్వయంగా చేసిన తీర్థం మీకు అందజేస్తారు. ఈ తీర్థాన్ని తొమ్మిది నెలల వయసు నుండి ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ ఇది పూర్తిగా ఉచితం. ప్రతి ఒక్కరూ మీ జీవితంలో ఒక్కసారి తీసుకుంటే చాలు. ఈ ప్రోగ్రాం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి పదకొండు గంటల వరకు జరుగుతుంది. కోవిడ్ వ్యాక్సిన్స్ వలన మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని అందరికీ తెలిసిందే. రక్త కణాలు గట్టిపడి అది హార్ట్ అటాక్ కి దారితీస్తుంది. ఏ ఆదివారమైనా ఈ ఆశ్రమానికి మీరు వచ్చారంటే మీ శరీర తత్వశుద్ధి అయిన తర్వాత మీకు ఆ ఋషి చెప్పిన కొన్ని హెర్బల్ మెడిసిన్స్ మీకు చెప్తారు. అది నలభై రోజులు వాడాల్సి వస్తుంది. ప్రతిదీ మీకు ఇక్కడ ఉన్న ఆశ్రమ నిర్వాహకులు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ sambalanagari క్షేత్రం విజయనగరం జిల్లా ఎస్కోట సమీపంలో రాజుపేట గ్రామంలో ఉంది. వైజాగ్ నుంచి అరకు వెళ్లే రోడ్డులో ఉంటుంది. ఒట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. ఓం శ్రీ గాయత్రియే నమః.